నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం. నమో నమో నా తెలుగుదేశమా. పొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు భేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే జాతికి రాచపుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, పని సంస్కృతి మన అందరి సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల సృష్టికర్తలను చేసిన నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
హయాం నుంచి గత 2 సంవత్సరాల వరకు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలంగా సింగరాయకొండలో ఉన్నటువంటి వెంకటేశ్వర్లు గారి రెండవ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. వారితో పాటు ఈ రోజున పార్టీ తరఫున వారికి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. మనకి వారి కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తూ చిరస్మరణీయులుగా వారి సేవల్ని కొనియాడుకోవాల్సిందిగా బాధ్యత ఉందని చెప్తూ సెలవు తీసుకున్నాను.
రాయకొండ మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మిగతా చీమకుర్తి వెంకటేశ్వర గారి అభిమానులు అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఏంటంటే ఈ మండలానికి తీరని లోటు చీమకుర్తి వెంకటేశ్వర గారు చనిపోవడం. వారి లోటుని భర్తీ చేయడం ఎవరి వల్ల కాదు. కాబట్టి అందరూ కూడా కష్టపడి పని చేసుకొని వారి బాటలో నడవాలని చెప్పి కోరుకుంటూ చీమకుర్తి వెంకటేశ్వర ఆశయాలను సాధిస్తారని చెప్పి మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
చీమకుర్తి వెంకటేశ్వర్లు నేను చిన్నతనం నుంచి స్నేహితులమే. అతను మర్చిపోలేని వ్యక్తి. ఈ మండలంలో తెలుగుదేశం పార్టీకి బాగా గుర్తింపు తెచ్చి తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ కష్టపడి ఒక స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి చీమకుర్తి వెంకటేశ్వర్లు. అందువల్ల ఎప్పుడూ చీమకుర్తి వెంకటేశ్వర్లు గుర్తుపెట్టుకుంటే వాళ్ళ అబ్బాయి కూడా కృషి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
స్వర్గీయ చీమకుర్తి వెంకటేశ్వర్లు గారి ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఈ ఘన నివాళులు అర్పిస్తూ, నేను అన్నయ్యతోటి ఆయన మండల పార్టీ అధ్యక్షుడు ఉన్నప్పుడు మండల తెలుగు అధ్యక్షుడిగా ఆయనతో చేసిన రాజకీయ అనుభవం కానీ ఇది కానీ ఆయన నుంచి నేర్చుకున్న పాఠాలు కానీ ఎన్నో ఉన్నాయి. ఒక రాజకీయ నాయకుడు 25 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అదే పార్టీ నమ్ముకొని ఉన్న ఏకైక నాయకుడు చీమకుర్తి వెంకటేశ్వర గారని సగర్వంగా చెప్తున్నాం. దానికి తోడు ఒక రాజకీయ పూర్తిగా రాజకీయం అనేది రాజకీయ నాయకుడిగా అదర్ అంటే ఇతర వ్యాపకాలు లేకుండా పూర్తి కాలం రాజకీయ నాయకుడిగా సింగరాయకొండ మండలంలో ఉన్న అన్నయ్యకి కలకాలం ఒక తెలుగుదేశం పార్టీ కానీ రాజకీయ జీవితం ఉన్నంతకాలం ఎవ్వరూ మర్చిపోరనేది సగర్వంగా చెప్తున్నాం. దానికి కారణం ఏంటంటే ఆయన నిరంతరం పార్టీ కోసం పడ్డ శ్రమ, పార్టీ కోసం చేసిన సేవ, దీన్ని ఇతరులు అంటే భవిష్యత్ తరం వాళ్ళు ఆదర్శంగా తీసుకొని ఆయన మనను ఎక్కడున్నా కానీ ఆయన ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటున్నాను. సక్రమంగా.
లో అంచెలంచెలుగా ఎదిగి తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్న చీమకుర్తి వెంకటేశ్వర్లు గారికి ఈరోజు సెకండ్ వర్ధంతిని జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. అయితే పార్టీలో చాలా సిన్సియర్గా, పార్టీకి నమ్మకస్తుడిగా, అధిష్టానం ఆదేశాలను అమలు చేసి కార్యకర్తల్లో, మండలంలో, ప్రతి గ్రామంలో పార్టీ క్యాడర్ని ఉత్తేజపరిచిన దాంట్లో చీమకుర్తి వెంకటేశ్వర్లు గారు ప్రథమ స్థానం ఏర్పరిచారనేది మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఆయన ఆశయాలకి పార్టీ ఇప్పటికి కూడా కట్టుబడి అహర్నిశలు కృషి చేస్తున్న ఈ పార్టీ కార్యకర్తలు అంతా వచ్చి కార్యక్రమం జరుపుకోవటం ఈరోజు మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఆనందదాయకంగా.